హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ మీరు చూడబోయేది వేదాద్రి గుడి అండి. మనకి ఇది వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఇది ఎక్కడ ఉంటుంది అంటే నందిగామ నుంచి మనం వేదాద్రి వెళ్ళాలండి. నందిగామ నుంచి మళ్ళీ ఒక 20 కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి నందిగామ నుంచి. ఇది కృష్ణానది అండి మనకి కనపడేది. ఇక్కడ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారు ఉంటారండి. అదేమో రోడ్డు మార్గము, మనం కార్లు వేసుకొని రావచ్చు, బండి అట్లా వస్తున్నాయి పైకి. ఇదిగోండి గుడిలో నుంచి వచ్చే పని అయితే ఈ మెట్ల మార్గం గుండా మనం వస్తాము. ఇది కొండ పైన ఉన్నటువంటి స్వయంగా వెలసినటువంటి జ్వాలా లక్ష్మీ నరసింహస్వామి అండి. ఇక్కడ రాతి రూపంలో మనకి కనిపిస్తూ ఉంటారు. ఇటీవలే రోడ్డు మార్గాన్ని వేశారు, లేదంటే గుళ్ళో నుంచి మనకి మెట్ల మార్గం ఉంటుంది. ఆ మెట్లు ఎక్కుతా రావాలండి వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడికి. కోతులు ఉన్నాయండి బాబు, ఇక్కడ కూడా చాలా కోతులు ఉన్నాయండి. కోతులతో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం
జ్వాలా లక్ష్మీ నరసింహస్వామి అండి. ఇక్కడ గుడి చుట్టూ ఇట్లా రేకుల షెడ్ వేసింది కదా, ఆ మధ్యలో స్వామివారు రాతి రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. అదిగోండి స్వామివారు అట్లా రాతి రూపంలో మనకి ఉంటారండి. అక్కడ వాళ్ళు కర్రలను పట్టుకొని ఉన్నారు. ఎందుకు అని అంటే ఆ కోతుల్ని అదలాయించడానికి, లేకపోతే హ్యాండ్ బ్యాగులు ఉంటే లాగుతున్నాయండి. పై మనం మెట్లెక్కి వచ్చే వాళ్ళకి ఇబ్బంది లేదు, బండి మీదైనా రావచ్చు.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం
మనకి పైనుంచి చూస్తే కృష్ణా నది వ్యూ పాయింట్ చాలా బాగా కనిపిస్తుందండి. ఇది మనం గుంటూరు, విజయవాడ, తర్వాత నందిగామ, నందిగామ నుంచి వేదాద్రి అండి. వేదాద్రి 20 కిలోమీటర్సే, చక్కగా రూట్ బాగుంది, వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు. నందిగామ నుంచి అక్కడ ఎవరిని అడిగినా వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామికి అని అంటే చెప్తారండి. కృష్ణానది చూడండి ఎంత బాగుందో. ఆ పైనుంచి చూస్తే వ్యూ పాయింట్ అండి, అట్లా బాగా కనిపిస్తూ ఉంది. జ్వాలా లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శనం చేసుకున్నాం కదా, ఇంకా కిందకు వచ్చాం. ఇక్కడ ఉండేది యోగానంద లక్ష్మీ నరసింహస్వామి అండి. రూములు కూడా ఉన్నాయండి యాత్రికులకి ఇక్కడ నిద్ర చేయటానికి వాటికి. స్వామివారి గుడి ముందు ఉన్నటువంటి మహారాజ గోపురం. ఏమి తీసుకున్నా చేతిలో ఏం పట్టుకోకుండా వెళ్ళాలండి ఎక్కడికి. అక్కడ మటుకు కోతులు అక్కడ గుడి దగ్గర ఉన్నాయి, కొండ పైన ఉన్నాయండి. కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. గోశాల, మనం గుడిలోకి ఎంటర్ అవుతుండగానే గోశాల కనిపిస్తూ ఉంటుంది.
వీరం మహావిష్ణుం.
మేము వెళ్ళిన టైంలో గుడి మూసేసి ఉందండి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం.
చరిత్ర ఆ బోర్డుల మీద రాసి ఉందండి, గమనించుకోండి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం. ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం.
అదిగోండి మనకి రేకుల షెడ్ కనపడుతుంది కదా, గుడి లోపల నుంచి మనం కొండపైకి వెళ్ళటానికి ఉన్నటువంటి మెట్ల మార్గం అండి.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం.
సేవా టికెట్లు అక్కడ బోర్డు. అక్కడ స్వామివారి రథం చిన్నది కనిపిస్తూ ఉంది చూడండి. ఇది ఎంట్రీ స్వామివారి దర్శనానికి.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం.
ఇక్కడ స్వామివారి నారాయణ బండ అంటారండి, కృష్ణా నదిలో ఉంటుంది.
ఉగ్రం వీరం మహావిష్ణుం.
గుడిలో నుంచి మెట్ల మార్గం ఉంటుంది, కిందకెళ్ళి స్నానం ఆచరించి పైకి రావచ్చు.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం.
ఇది గుడి చుట్టూ ఉండేటువంటి వ్యూ అండి. శివాలయం ఉంది, పార్వతీ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామివారి దేవాలయం. అది కూడా తాళం వేసిందండి. అది మనం శివాలయం పక్క నుంచే మనం మెట్లెక్కి పైన ఉన్నటువంటి జ్వాలా లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకొని రావచ్చు.
ఉగ్రం వీరం మహావిష్ణుం.
అదిగోండి మెట్ల మార్గం, వేదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడి చుట్టూ ప్రదక్షిణం చేసాం. చాలాసేపు కూర్చున్నామండి. గుడి అప్పుడే క్లోజ్ చేశారంట, 1 గంటకి క్లోజ్ చేసేస్తారంటండి, 3ంటికి తెరుస్తారంట.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం.
మళ్ళీ మేము 3ంటికి దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ ఇదేదో మనం కోరిన కోరిక అనుకుంటే తిరిగినట్టు అనిపిస్తుంది అంటండి రాయి. అందుకని మా పిల్లలు ఊరక అట్లా కూర్చున్నారు.
ఉగ్రం వీరం మహావిష్ణుం.
ఇంకా గుళ్ళో అందరూ అట్లా కూర్చొని ఉన్నారండి.
దర్శనం టైం అయిన దాకా కూర్చొని ఉన్నారు. 3ంటికి చక్కగా దర్శనానికి ఓపెన్ చేశారండి. స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చాము.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
రాజ్యలక్ష్మి అమ్మవారు ఉంటారు ఇక్కడ. స్వామి యోగానంద లక్ష్మీ నరసింహస్వామి అండి. చాలా బాగున్నారండి లక్ష్మీ నరసింహస్వామి వారు. అమ్మవార్లు ఉన్నారు. చక్కగా స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకొని మనం చక్కగా స్వామివారిని మనసులో స్మరించుకుంటూ మేము దర్శనం చేసుకొని తిరిగి వచ్చామండి. ఇక్కడ కళ్యాణం చేసేటువంటి మండపం అండి.
उग्रं वीरं महाविष्णुं ज्वलन्तं सर्वतोमुखम् नृसिंहं भीषणं भद्रं मृत्युमृत्युं नमाम्यहम्।
Thank you for watching అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe to Sri Mokshi Tours అండి.